రక్షణ కోసం విద్యార్థులు పోరాటాలు చేసి కేసులు ఎదుర్కొన్నారు. అయితే సుప్రీంకోర్టు జోక్యం, ధర్మాసనం చేసిన తీవ్ర వ్యాఖ్యలతో సమస్య ముదురుపాకాన పడింది. దిద్దుబాటు చర్యలకు స్వయంగా కాంగ్రెస్ అధిష్టానం రంగంలోకి దిగింది. ఏఐసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ హైదరాబాద్ వచ్చారు. మంత్రుల కమిటీతో కలిసి మీనాక్షి నటరాజన్ హెచ్సియు విద్యార్థులు, అధ్యాపకులతో చర్చలు జరిపారు. హెచ్సియు విద్యార్థులపై పెట్టిన కేసుల ఉపసంహరణకు ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే హెచ్సియు క్యాంపస్ నుంచి పోలీసులను వెనక్కు పిలుస్తామన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఈ చర్యలు సమస్య తీవ్రతను తగ్గించేందుకు, భూముల రక్షణకు ఉపయోగపడతాయా? డిప్యూటీ సీఎం భట్టి ప్రకటన ప్రకారం విద్యార్థులపై ఎప్పుడు కేసులు ఎత్తివేస్తారు? సమస్య సామరస్య పరిష్కారం దిశగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్చలు ఫలిస్తాయా? ఇంకోవైపు సుప్రీంకోర్టులో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయడానికి సమయం కూడా ముంచుకొస్తోంది. ఇదే సమయంలో 400 ఎకరాలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కీలక అంశాలు ప్రస్తావించారు. ఈ భూముల వెనుక పెద్ద స్కామ్ ఉందన్నారు. ఈ కుంభకోణంలో బీజేపీ ఎంపీ కూడా ఉన్నారన్నది కేటీఆర్ ఆరోపణ. హెచ్సియు భూముల రగడలో తెలంగాణలోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం విమర్శలకు కార్నర్ అయింది. భూముల రక్షణ కోసం విద్యార్థులు పోరాటాలు చేసి కేసులు ఎదుర్కొన్నారు. అయితే సుప్రీంకోర్టు జోక్యం, ధర్మాసనం చేసిన తీవ్ర వ్యాఖ్యలతో సమస్య ముదురు పాకాన పడింది. దిద్దుబాటు చర్యలకు స్వయంగా కాంగ్రెస్ అధిష్టానం రంగంలోకి దిగింది. ఏఐసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ హైదరాబాద్ వచ్చారు. మంత్రుల కమిటీతో కలిసి మీనాక్షి నటరాజన్ హెచ్సియు విద్యార్థులు, అధ్యాపకులతో చర్చలు జరిపారు. హెచ్సియు విద్యార్థులపై పెట్టిన కేసుల ఉపసంహరణకు ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే హెచ్సియు క్యాంపస్ నుంచి పోలీసులను వెనక్కి పిలుస్తామన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఈ చర్యలు సమస్య తీవ్రతను తగ్గించేందుకు, భూముల రక్షణకు ఉపయోగపడతాయా? డిప్యూటీ సీఎం భట్టి ప్రకటన ప్రకారం విద్యార్థులపై ఎప్పుడు కేసులు ఎత్తివేస్తారు? సమస్య సామరస్య పరిష్కారం దిశగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఫలిస్తాయా? ఇంకోవైపు సుప్రీంకోర్టులో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయడానికి సమయం కూడా ముంచుకొస్తోంది. ఇదే సమయంలో 400 ఎకరాలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కీలక అంశాలు ప్రస్తావించారు. ఈ భూముల వెనుక పెద్ద స్కామ్ ఉందన్నారు. ఈ కుంభకోణంలో బీజేపీ ఎంపీ కూడా ఉన్నారన్నది కేటీఆర్ ఆరోపణ.
హెచ్ సీ యూ భూముల రగడలో తెలంగాణలోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం విమర్శలకు కార్నర్ అయింది. భూముల రక్షణ కోసం విద్యార్థులు పోరాటాలు చేసి కేసులు ఎదుర్కొన్నారు. అయితే సుప్రీంకోర్టు జోక్యం, ధర్మాసనం చేసిన తీవ్ర వ్యాఖ్యలతో సమస్య ముదురుపాకాన పడింది. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Sunil.
వ్యవహారంలో తెలంగాణ ప్రభుత్వం ఇరుకున పడింది. ఇక సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ యథాతథ స్థితి కొనసాగుతున్నప్పటికీ ఆ తర్వాత ప్రభుత్వం ఎలా ముందడుగు వేస్తుంది అనేది ఇప్పుడు ఒక ప్రశ్నగా మారింది. అంతేకాకుండా సుప్రీంకోర్టుకు ఈ నెల 16వ తేదీలోపు ప్రాథమిక నివేదిక కూడా ఇవ్వాల్సిందే. నివేదికను సిద్ధం చేసే పనిలో యంత్రాంగం అయితే నిమగ్నమైంది అని చెప్పాలి. ఆ భూములకు సంబంధించి అసలు వివాదం ఏంటి? ఆ భూములు ప్రభుత్వానివా లేకపోతే హెచ్సివా? అంతేకాకుండా ఆ భూముల్లో పర్యావరణానికి విఘాతం కలిగేలా అక్కడ ఏమైనా చర్యలు తీసుకున్నారా? ప్రస్తుతం సోషల్ మీడియాలో కావచ్చు, కొంతమంది ప్రముఖులు వాళ్ళ ఎక్స్ లో కావచ్చు, లేకపోతే సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేసినటువంటి వీడియోలకు సంబంధించి పూర్తి స్థాయి వివరణ కూడా ఇచ్చుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక ఆ వీడియోలు ఏ ద్వారా క్రియేట్ చేశారు అని చెప్పేసి ఇప్పటికే కొంతమంది నోటీసులు అయితే పోలీసులు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక ఆ వీడియోలు పోస్ట్ చేసినటువంటి కొంతమంది ప్రముఖులు ఆ వీడియోలను కూడా ప్రస్తుతానికి అయితే తొలగించారు. ఒకవైపు ఈ ప్రక్రియను కొనసాగిస్తూనే మరోవైపు హెచ్సియులో ఎటువంటి ఆందోళనకర పరిస్థితులు లేకుండా ఉండేందుకైతే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అనే చెప్పాలి. యూనివర్సిటీలో ప్రశాంత వాతావరణం కొనసాగేలా చర్యలు అయితే ఉపక్రమించిందనే చెప్పుకోవచ్చు. నిన్న మంత్రుల కమిటీతో యూనివర్సిటీ టీచింగ్ స్టాఫ్ కావచ్చు, అదేవిధంగా కొంతమంది నేతలైతే సమావేశమయ్యారు. ఈ సమావేశంలో యూనివర్సిటీ టీచర్స్ యూనియన్ కు సంబంధించినటువంటి అధ్యాపకులు కొన్ని విషయాలను అయితే మంత్రుల దృష్టికి తీసుకెళ్లారు. ప్రధానంగా యూనివర్సిటీలో పోలీసు బలగాలను బయటికి పంపించాలి, అదేవిధంగా విద్యార్థులపై నమోదైనటువంటి కేసులను ఎత్తివేయాలి, ఇక 400 ఎకరాల భూములకు సంబంధించి ఉన్నత స్థాయి కమిటీ పరిశీలనకు అనుమతి ఇవ్వాలి, గతంలో ఎలాంటి సిచ్యువేషన్ ఉండేది అనేది ఒక రిపోర్ట్ ఉంటే బాగుంటుంది అన్న అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేశారు. ఇక మంత్రుల కమిటీ ఈ విద్యార్థులపై కేసులు ఎత్తివేయడం కావచ్చు, అదేవిధంగా యూనివర్సిటీ నుంచి పోలీసు బలగాలను ఉపసంహరించేందుకు యూనివర్సిటీ రిజిస్ట్రార్ కు లేఖ రాస్తాం, ఆ మేరకు చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పినప్పటికీ ఇక ప్రస్తుతానికైతే యూనివర్సిటీలో పోలీసు బలగాలను బయటికి పంపించే దిశగా చర్యలు అయితే ప్రారంభమయ్యాయని చెప్పాలి. కానీ ఆ 400 ఎకరాల భూమికి సంబంధించి అటువైపు ఎవరిని వెళ్ళనీయము అని చెప్పేసి అయితే ప్రభుత్వం స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో అటువైపు అక్కడైతే బందోబస్తుని ఏర్పాటు చేస్తాం అని చెప్పేసి ఇటు యూనివర్సిటీ అధికారులకు కావచ్చు, లేకపోతే కొంత ఇటు సామాజికవేత్తలకు కూడా స్పష్టం చేసిందని చెప్పేసి మనం క్లారిటీ ఇవ్వచ్చు. ఇక ప్రస్తుతానికి యూనివర్సిటీలో కొంత ప్రశాంతమైన వాతావరణం అయితే నెలకొంది. గత వారం మొత్తం కూడా యూనివర్సిటీలో ఆందోళన అయితే కొనసాగించారు. ఆ భూములు యూనివర్సిటీవే, యూనివర్సిటీలో ఉన్నటువంటి పచ్చదనానికి ప్రభుత్వం అక్కడ పచ్చదనానికి సంబంధించి విఘాతం కలిగించేలా చర్యలు తీసుకుంటుంది, అక్కడ ఉన్నటువంటి వన్యప్రాణులకు హాని కలుగుతుంది అని చెప్పేసి చాలా వీడియోస్ యూనివర్సిటీ విద్యార్థులు అయితే పోస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక సుప్రీంకోర్టు స్టేతో కొంత విద్యార్థులు అయితే శాంతించారని చెప్పేసి చెప్పుకోవాలి. కానీ ఇప్పుడు విద్యార్థులు ఇంకా కొన్ని డిమాండ్లను కూడా లేవనెత్తుతున్నారు. ఖచ్చితంగా ఆ భూములు ఒకవేళ ప్రభుత్వాన్ని అని చెప్పేసి చెప్తున్నప్పటికీ యూనివర్సిటీ సమీపంలో ఉన్నాయి, యూనివర్సిటీకి ఆనుకునే ఉన్నాయి, ఖచ్చితంగా అవి యూనివర్సిటీకే కేటాయించాలి. అంతేకాకుండా ఇప్పటి వరకు యూనివర్సిటీ పేరు మీద ఉన్నటువంటి భూములన్నిటిని కూడా రిజిస్ట్రేషన్ చేసి ఆ డాక్యుమెంట్స్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా విద్యార్థులు ప్రభుత్వం ముందు కొత్త డిమాండ్లు పెడుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అక్కడ ఏకో పార్క్ లాంటివి మాత్రం తాము పూర్తిగా వ్యతిరేకిస్తాం. పచ్చదనానికి అంతేకాకుండా స్వచ్ఛతకు మారుపేరుగా ఉన్నటువంటి హెచ్సిలో ఇప్పుడు ప్రస్తుతం ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయో వాటికే తాము మొగ్గు చూపుతాం, ఏకో పార్క్ లాంటివి కూడా వ్యతిరేకిస్తామని చెప్పేసి విద్యార్థి సంఘాలు అయితే కావచ్చు, అదేవిధంగా విద్యార్థులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇప్పుడు వాళ్ళు కొత్త అంశాలను కూడా లేవనెత్తుతున్నారు. యూనివర్సిటీ భూములన్నింటిని కూడా ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసి యూనివర్సిటీకి అప్పగించాలి అని చెప్పేసి వాళ్ళు ప్రభుత్వం ముందు కొత్త డిమాండ్లు అయితే ఉంచుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక యూనివర్సిటీ నిన్న ఇటు మంత్రుల కమిటీతో సమావేశానికి కూడా వాళ్ళు డుమ్మా కొట్టారు. యూనివర్సిటీకి సంబంధించినటువంటి అధ్యాపకుల కమిటీ మాత్రమే సమావేశానికి హాజరైంది. ఆ సమావేశం అధ్యాపకులే విద్యార్థుల సమస్యలకు సంబంధించి, విద్యార్థులు లేవనెత్తుతున్నటువంటి అంశాలకు సంబంధించి మంత్రుల కమిటీ ముందుంచారు.
ఇక విద్యార్థులు కూడా యూనివర్సిటీలో పోలీసు బలగాలను వెనక్కి పంపించడం కావచ్చు, ప్రశాంత వాతావరణం నెలకొనేలా చర్యలు తీసుకోవడమే కాకుండా ఇప్పటి వరకు విద్యార్థులపై నమోదు చేసినటువంటి కేసులను ఎత్తివేస్తేనే మంత్రుల కమిటీతో తాము చర్చిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఆ దిశగా కొంత అడుగులు పడుతున్నాయనే చెప్పాలి. పూర్తి స్థాయిలో ఇంకా కొంత సమయం పట్టే అవకాశం ఉన్నప్పటికీ, ఎందుకంటే ఇప్పటికే కొంతమంది విద్యార్థులపై కేసులు నమోదయ్యాయి కాబట్టి అదంతా కూడా పూర్తిగా లీగల్ వ్యవహారం, అది తేలేందుకు కొంత సమయం పడుతుంది. కాబట్టి విద్యార్థుల ప్రభుత్వం మాత్రం ఒక హామీ ఇస్తుంది, విద్యార్థులపై నమోదైనటువంటి కేసులు ఎత్తివేసే దిశగా న్యాయపరమైనటువంటి ఏమైనా చిక్కులుంటే త్వరితగతిన పరిష్కరించాలి అని చెప్పేసి కూడా పోలీసులను ఆదేశిస్తున్నామని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇప్పటికే ప్రకటించారు. ఆ దిశగా అధికారులు కూడా చర్యలు తీసుకుంటున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. మొత్తం మీద అయితే గత వారంతో పోలిస్తే ఇప్పుడు యూనివర్సిటీలో కొంత ప్రశాంత వాతావరణం అయితే కొనసాగుతుంది. కానీ రానున్న రోజుల్లో ఏం జరగబోతుంది, ఈ భూములకు సంబంధించి ప్రభుత్వం ఎటువైపు అడుగులు వేస్తుంది, అక్కడ పరిశ్రమలకు ఇస్తుందా లేకపోతే ఇటు పచ్చదనం వెల్లివిరిసేలా ఇంకా ఏమైనా చర్యలు తీసుకుంటుందా అని చెప్పేసి విద్యార్థుల్లో ప్రశ్నలు అయితే తలెత్తుతున్నాయి. ఖచ్చితంగా ఆ భూమిని కూడా యూనివర్సిటీకే ఇవ్వాలి అని చెప్పి అన్న డిమాండ్ కూడా వాళ్ళు వినిపిస్తున్నారు. ఇక ఇదే విధంగా కనుక ప్రభుత్వం ముందుకెళ్తే ప్రభుత్వానికి కూడా కొన్ని చిక్కులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే లవిచర్ల విషయం, భూముల విషయంలో ప్రభుత్వానికి హైకోర్టు మొట్టికాయలు వేసింది. ప్రస్తుతం అక్కడ కూడా స్టే విధించిందని చెప్పాలి. ఇక మిగతా ప్రాంతాల్లో కూడా ఇటువంటివి తరచూ వస్తుంటాయి కాబట్టి ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ప్రభుత్వ పెద్దలు ఆలోచన చేస్తున్నారు. రాబోయే రోజుల్లో వీటికి చెక్ పెట్టే విధంగానే ఒక సామరస్య పూర్వకంగా సమస్యను పరిష్కరించుకునే దిశగా ప్రభుత్వం అయితే ప్రయత్నం చేస్తుంది. మరోవైపు ఏఐసిసి కూడా ఈ అంశాలన్నిటికి సంబంధించి పూర్తి స్థాయిలో నివేదిక కోరింది. ఆ మేరకే రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఆమె రాష్ట్రానికి వచ్చారు. 3 రోజులు ఇక్కడే మకాం వేశారు. ఇటు ఎన్ఎస్యూఐ విద్యార్థులతో మాట్లాడారు, అదేవిధంగా మంత్రులతో కమిటీతో చర్చించారు. ఆ తర్వాత యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి టీచింగ్ స్టాఫ్ తో కావచ్చు, విద్యార్థులతో మాట్లాడారు. ఇక ప్రస్తుతం అహ్మదాబాద్ లో జరుగుతున్నటువంటి ఏఐసిసి సమావేశాల్లోనే ఆమె రాహుల్ గాంధీకి యూనివర్సిటీ భూములపై ఒక నివేదిక ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే హెచ్యు అంశం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. చాలా మంది ప్రముఖులు అక్కడ పర్యావరణానికి హాని కలిగించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. రాత్రికి రాత్రే బుల్డోజర్లు తీసుకొచ్చేసి పచ్చని చెట్లను నేలకొల్చింది. అక్కడ ఉన్నటువంటి వన్యప్రాణులన్నీ కూడా కాకా వికలం అయిపోయాయని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెట్టడమే కాకుండా ఇక ప్రభుత్వాన్ని కూడా నిలదీసినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. అంతేకాకుండా ఇటు బీజేపీ కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ ఎంపీలు రాజ్యసభలో ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఇక కేంద్ర మంత్రులను కూడా కలిశారు. కాబట్టి వీటన్నిటికీ చెక్ పెట్టే విధంగా పరిష్కారం ఉండాలి, ఆ దిశగానే ప్రభుత్వం ప్రయత్నాలు అయితే చేస్తుంది. అందులో భాగంగానే ఇటు సుప్రీంకోర్టు ఈ నెల 16వ తేదీన ఇచ్చే నివేదిక కూడా కీలకం కాబోతుంది.
Okay, right,
ప్రస్తుతానికైతే ఆ నివేదికకు సంబంధించి కసరత్తులు అయితే చేస్తున్నారు. Murali.
thanks for update Sunil.
రైట్, ఇక ప్రస్తుత పరిస్థితికి సంబంధించి హెచ్సియు నాయకులు మహేష్ గారు స్టూడియోలో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వారితో కూడా మాట్లాడదాం. నమస్తే మహేష్ గారు. ప్రభుత్వం తరపు నుంచి చర్చల్లో భాగంగా అసలు ఎటువంటి అంశాలు వచ్చాయి అంటే సమస్యనంతా కూడా కొలిక్కి తీసుకొని రావాలి, ప్రజల్లోకి కావచ్చు లేకపోతే ఇతరత్ర అంతా కూడా హెచ్సియు మీద జరుగుతున్నటువంటి దాడి, హెచ్సియు ఆస్తుల్ని ఆక్రమిస్తున్నారు అనేటువంటి రీతిలో మొత్తం కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, కేసులు కూడా ఎత్తివేసేటువంటి దానికి సంబంధించి కీలకంగా ముందడుగు కూడా పడేటువంటి పరిస్థితి. అసలు ఎటువంటి చర్చలు జరిగినాయి, అసలు ఏం జరిగింది అసలు మొత్తం?
సో హెచ్సియు విషయంలో ఈ ప్రభుత్వం చేసింది చాలా పెద్ద తప్పు. కాబట్టి ఆ తప్పును దిద్దుకునే ప్రయత్నాన్ని మేము నిజంగానే అభినందిస్తున్నాం. ఎందుకంటే విద్యార్థులపైన అక్రమ కేసులు పెట్టడము, ఈరోజు వారం రోజులు అయింది ఇప్పటికీ బెయిల్ రాకుండా జైల్లో ఉన్నారు ఇద్దరు కూడా. ఈరోజు బెంచ్ మీదకి వచ్చింది కేసు బెయిల్ విషయంలో. సో ఇద్దరు స్టూడెంట్స్ కాదు అని చెప్పేసి కూడా పోలీసులు అత్యుత్సాహంగా ప్రకటన చేయడము, సోషల్ మీడియా త్రూ దాన్ని బయట పెట్టడము, అంటే వాళ్ళను మానసికంగా ఇబ్బంది పెట్టడము, పేరెంట్స్ను కూడా చాలా అనేకంగా ఇబ్బంది గురి చేసే ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీసుల త్రూ చేసింది. అనేక మంది విద్యార్థుల పైన లాఠీచార్జ్ కావడము, 54 మంది పైన పోలీస్ కేసులు పెట్టడం అనేటువంటి చాలా బాధాకరం. యూనివర్సిటీ లోపల చెట్లను నరకడము, ఆ తర్వాత ఫారెస్ట్ను డిఫారెస్ట్ చేయడము, జంతువులు చనిపోవడము, అంటే కాంగ్రెస్ చేసిన ఒక చిన్న తప్పిదం కారణంగా ఎంతమంది సఫర్ అయినారనే విషయాన్ని గత వారం రోజులుగా మనం చూస్తున్నాం. సో ఈరోజు ఒక దిద్దుబాటు చర్యగా ప్రభుత్వము అయితే పోలీసులను మేము వెనక్కి తీసుకుంటామని చెప్పడము. సో డెఫినెట్లీ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కు రూల్ ఉంది, దాన్ని ఏదైతే పార్లమెంటు ద్వారా యాక్ట్ ద్వారా వచ్చినటువంటి యూనివర్సిటీలో విద్యా సంస్థల్లో పోలీసులు ఉండద్దు అనేది యూనివర్సిటీ సంబంధించినటువంటి ఆ గెజిట్లోనే ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ పోలీసులు వెనక్కి తీసుకోవడం కావచ్చు. అయితే ఏదైతే ల్యాండ్ ఇప్పుడు వీళ్ళైతే డిఫారెస్ట్ చేసిండో ఆ ల్యాండ్ లోపల ఇంకా పోలీసులు ఉన్నారనేది వాళ్ళని మేము తీయము అని చెప్పేసి అంటారు. అక్కడ కూడా తీయాలి, ఫ్రీ యాక్సెస్ ఫర్ స్టూడెంట్స్ ఉండాలి. అట్లీస్ట్ బయటలో రాకుండా ఉన్నప్పటికీ కూడా స్టూడెంట్స్, ఆ క్యాంపస్ స్టూడెంట్స్, అక్కడ డిపార్ట్మెంట్స్ కూడా ఉంటాయి, అటువైపు స్టూడెంట్స్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా మొత్తం తిరుగుతూ ఉంటారు, వాకింగ్ పోతూ ఉంటారు ప్రతిరోజు. దాన్ని యాక్సెస్ చేయాలనేది ఒకటి మేజర్. రెండోది, ఈరోజు స్వయంగా మంత్రి చెప్తే పోలీస్ కేసులు అయితే అక్రమంగా ఎలాంటి తప్పులు చేయకుండా ఈరోజు మంత్రి చెప్తే కేసులు తీసేస్తారు. ఇదేనా తెలంగాణ పోలీసు నడుస్తున్నది? అది మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు రీవోక్ చేసుకోవడం ఏదైతుందో దానికి కూడా లీగల్గా కంపల్సరీగా ప్రొసీడింగ్స్ ఉంటాయి. వన్స్ ఎఫ్ఐఆర్ అయిన తర్వాత మంత్రి చెప్పినంత మాత్రాన విడ్రాలు కావు సార్. వాటికి 100% స్టూడెంట్స్ అంతా కూడా మళ్ళీ కోర్టు పాయింట్ పోవాల్సిందే, కోర్టుల చుట్టూ తిరగాల్సిందే. కావాల్సితే గవర్నమెంట్ చెప్పింది కాబట్టి వీళ్ళు ఒక అయితే గవర్నమెంట్ అడ్వకేట్ దాని మీద వాదించకపోవచ్చు, మేము విడ్రా చేసుకున్నామని చెప్పవచ్చు కావచ్చు. కానీ లీగల్ ప్రొసీడింగ్స్ అయితే స్టూడెంట్స్ ఫాలో కావాల్సిందేగా, చేయాల్సిందే కదా. అంటే తెలంగాణ ఉద్యమంలో పెట్టిన కేసులు కూడా ఇంకా తిరుగుతున్నటువంటి వాళ్ళు అనేకంగా ఉన్నారు. సో కాబట్టి ప్రభుత్వం నిజంగా చేసిన బ్లండర్ మిస్టేక్ కాబట్టి కోర్టు తీర్పు కంటే ముందే వీళ్ళు వాళ్ళ డెసిషన్ రీవోక్ చేసుకొని యూనివర్సిటీ స్థలాన్ని తిరిగి మేము యూనివర్సిటీకే కేటాయిస్తున్నాము, మేము దీంట్లో ఫర్దర్ యాక్షన్ ఎలాంటిది ఉండదని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చుకుంటే నిజంగా ఈ ప్రభుత్వం మీద కొంత అంతో కొంతో ప్రజలు అరే చలో ఎవరెవరు తప్పులు చేస్తారు తప్పును మన్నిస్తారు కావచ్చు. కానీ అది చేయకుండా సుప్రీంకోర్టు ఇచ్చే వరకు మేము పోలీసులను పెడతాము, సుప్రీంకోర్టు ఇచ్చే వరకు దీని లోపల ఎవరిని రానియము, సుప్రీంకోర్టు ఇచ్చే వరకు మేము లోపలికి స్టూడెంట్స్ కూడా అలో చేయమని చెప్పేసి ఒక వితండవాదం ఏదైతుందో దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. తర్వాత యూనివర్సిటీ సంబంధించినటువంటి ఏదైతే 2300 ఎకరాలు కేటాయించిందో 2300 ఎకరాలను యూనివర్సిటీ పేరు మీద మ్యూటేషన్ చేయాలనేది ఒక ప్రధానమైన డిమాండ్. మా యూనివర్సిటీ సంబంధించినటువంటి అకాడమిక్ కౌన్సిల్, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ రెండు కూడా తీర్మానాలు చేసి ఒక 3 సార్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, వీళ్ళకు రిప్రజెంట్ చేసినప్పటికీ కూడా గవర్నర్ గారు కూడా రాయడం జరిగింది ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి, మీరు దీన్ని జీరో కాస్ట్ని మ్యూటేషన్ చేయాలని చెప్పేసి. ఎందుకు వీళ్ళు ఇన్ని సంవత్సరాలు మ్యూటేషన్ చేయాలి? చలో గతం గతహ, ఇప్పుడైనా మ్యూటేషన్ చేయాలనేది మా ప్రధానమైన డిమాండ్. ఈ మ్యూటేషన్ చేసినట్టయితే గతంలో మళ్ళీ నెక్స్ట్ వచ్చే సర్కారు కూడా ఎవరు కూడా యూనివర్సిటీ భూములు ముట్టకుండా ఉంటారనేది ఒక భావన.
Yes.
So రెండోది, ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి గారు మంత్రుల కమిటీ అని చెప్పేసి మనం మాట్లాడుకుంటామో, మా డిమాండ్ ప్రధానమైన డిమాండ్ ఏముందంటే రేవంత్ రెడ్డి గారికి ఆల్రెడీ భూములపైన కన్నుబడ్డది. దీన్ని ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఏదో రకంగా చూస్తున్నాం కదా, ఈకో పార్క్ చేస్తామనే లేకపోతే ఇంకోటి చేస్తామని చెప్పి నేను చేస్తున్నాను. ఈకో పార్క్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే న్యాచురల్గానే ఆ న్యాచురల్ ప్లాంటేషన్ ఏదైతే ఉంటుందో, అంటే స్వయంగా పుట్టినటువంటి చెట్లు ఏవైతున్నాయో అవి చనిపోయే అవకాశం ఉంది వీళ్ళు మనం చేసే ప్లాంటేషన్ కారణంగా. సరే డిఫారెస్టేషన్ అయినా కాడ మళ్ళీ మనం ప్లాంటేషన్ చేస్తాం కావచ్చు, కొత్త ప్లాంటేషన్, కానీ థిక్ ఫారెస్ట్ డెవలప్ కావడానికి it will take more time. So దాని మీద కూడా ఒక సంశయం ఉంది. కాబట్టి ప్రభుత్వము తలాతోకలేని మాటలు మాట్లాడుతూ ఇక్కడ హెచ్సిను తరలిస్తాము, దీన్ని ఈకో పార్క్ చేస్తాము, యూనివర్సిటీ ఇక్కడ వద్దు, 1000 కోట్లు ఇచ్చి నేను కట్టిస్తా అని చెప్పేసి అంటారు. అసలు ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉండి ఏంటంటే ఒక చిన్న స్కూల్స్ కట్టాయా బాబు, ఒక స్కూల్ ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కడతారు, ఆ ఇంటర్నేషనల్ స్కూల్ కట్టడానికి కూడా నీ దగ్గర డబ్బులు లేవు, నువ్వు ఇక యూనివర్సిటీ కడతా అని చెప్పేసి అనడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి మేము స్టూడెంట్స్గా యూనివర్సిటీ విద్యార్థులు మేము డిమాండ్ చేస్తున్నాం ఒకటి వీళ్ళు ఒకటి చెప్తా ఉన్నారు ఏంటంటే fake videos, fake news, fake పోస్టర్లు పెడుతున్నారు అని చెప్పేసి అంటారు. ఈ ఫేక్ పెట్టాల్సిన అవసరం మాకు లేదు. దయచేసి మీరు ఏంటంటే ఒకసారి మేము కూడా ఇన్వైట్ చేస్తున్నాం సార్, ఒక 2 రోజుల మా యూనివర్సిటీలో గత 50-60 ఏళ్ళుగా ఫోటోలు తీసినటువంటి ఇంకా ఫోటోగ్రాఫర్స్ బతుకున్నారు, దాని ప్రొఫెసర్స్ అయిన వాళ్ళు కొద్దిమంది Students ఉన్నారు.
Okay.
వీళ్ళందరితో ఏం చేస్తున్నామంటే మా యూనివర్సిటీ గేట్ దగ్గరనే ఒక ఫోటో ఎగ్జిబిషన్ పెడుతున్నాం. ఏ డేట్ రోజు ఎక్కడ ఫోటో క్లిక్ చేసిండు, ఏ పక్షిది, ఏ బర్డ్ది, ఏ టాటాయిది, ఏ రాప్టాల్ది, ఏ ఫోనాది, ఏ ఫానాది అన్నిటి కలిపి ఒక ఎగ్జిబిషన్ పెడుతున్నాం. ఆ ఫోటోలు తీసినటువంటి ఫోటోగ్రాఫర్స్తో కూడా మేము మీడియా ముందు మాట్లాడించే ప్రయత్నం చేస్తాం సార్.
Yes.
ఎందుకంటే మాకు అవసరం లేదు, లోపల లేని దాని ఉందని చూపించుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఈ టైంలో వచ్చినా మేము చూపిస్తాం అవన్నీ కూడా.
అవును.
సో వీటన్నిటి విషయంలో
ఎస్ మహేష్ గారు, అయితే అడ్వకేట్ రామారావు గారు వారు కూడా ఉన్నారు, ఒకసారి వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
రైట్.
ఎస్ రామారావు గారు నమస్తే.
నమస్తే నమస్తే మురళి గారు.
సో కేసులు వాపస్ తీసుకుంటామనేటువంటి ఒక మాట అయితే ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితి. విద్యార్థుల చేతుల్లోకి వెళ్ళింది కాబట్టి అంతా కూడా ప్రభుత్వం వెనక్కు తగ్గింది, సో వెనకడుగు వేసింది, ఇమీడియట్గా కూడా దిద్దుబాటు చర్యలు ప్రారంభించింది అనేటువంటి మాట. హెచ్సియు నాయకులు చెప్తుంది ఏంటంటే కేసులు విత్డ్రా చేసుకుంటారేమో, కానీ ఇమీడియట్గా జరిగేటువంటి ప్రాసెస్ కాదు కదా, ఆ లీగల్ ప్రొసీజర్ని అంతటినీ కూడా విద్యార్థులు ఎదుర్కోవాలి కదా అనేటువంటి ఒక మాట కూడా అంటున్నారు. ఎటువంటి లీగల్ ప్రొసీజర్స్ ఓవరాల్గా అసలు ఎలా ఉండబోతుంది అంటారు ఇది?
ఇప్పుడు ఇది ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రకటన అంటే రెండు విరుద్ధమైన ప్రకటనలు వచ్చినాయి ప్రభుత్వం నుండి. ఒకటి ఏంటంటే ఇవన్నీ వీడియోలు మొత్తం సాంకేతికత ద్వారా సృష్టించి విద్యార్థులను తప్పుదోవ పట్టిస్తారు, అదేవిధంగా కొంతమంది విద్యార్థులు కూడా ఇవి సర్క్యులేట్ చేస్తారు, వాళ్ళ మీద కేసులు పెడతాము అనే ఒక ప్రకటన వచ్చింది.
ఓకే.
అదేవిధంగా ఇంకొక ప్రకటన ఏంటంటే విద్యార్థుల మీద పెట్టిన కేసులను మేము ఎత్తివేస్తామనే ప్రకటన వచ్చింది. అయితే దీనిలో రెండు, ఒకటి పాత సెక్షన్ 321 ఆఫ్ సిఆర్పిసి ఉంటుంది, ఇప్పుడు సెక్షన్ 360 ఆఫ్ బిఎన్ఎస్ఎస్ ఉంటుంది.
ఓకే.
అయితే రెండిట్లో కూడా 360, 321 ఏం చెప్తాయంటే withdrawal of prosecution. Withdrawal of prosecution ఎప్పుడు జరుగుతుంది అంటే ఎప్పుడైతే కోర్టులో ఛార్జ్ షీట్ కానీ లేకుంటే ఫైనల్ రిపోర్ట్ కానీ దాఖలు చేయవలసిన అవసరం ఉంటుంది.
ఓకే.
అవసరమైనాక అయితే ప్రాసిక్యూటర్ గారు ప్రభుత్వ అనుమతితో దాన్ని విత్డ్రా చేసుకుంటారు. అయితే అప్పటి వరకు
అప్రాక్సిమేట్లీ ఎంత డ్యూరేషన్ పట్టచ్చు దీనికి రామారావు గారు?
అది ప్రభుత్వ పోలీస్ వాళ్ళ మీద ఉంటుంది. అదే విధంగా ఈ పోలీస్ వాళ్ళు క్లోజ్ చేయాలంటే పోలీస్ వాళ్ళు ఇమీడియట్ ఈ ఎఫ్ఐఆర్ లా ఎటువంటి ఆధారాలు లేవు అని క్లోజ్ చేయొచ్చు, అది వెంటనే చేయొచ్చు.
ఓకే.
అయితే ఆధారాలు లేకుండా ఎటువంటి అంటే ఇప్పుడు ఆధారాలు లేవు అంటే ఆడ క్రైమ్ జరగనట్టే కదండి.
అవును.
జరగనప్పుడు మరి విద్యార్థులను అనవసరంగా జైలు పాలు చేసింది కదా ప్రభుత్వం. దాని మీద విద్యార్థుల తరఫున లేకుంటే విద్యార్థులు కానీ తప్పకుండా పోరాడతారు.
అవును.
That is nothing but unlawful prosecution, వాళ్ళని జైల్లో పెట్టడం, అన్లాఫుల్ డిటెన్షన్ అది.
ఓకే.
అయితే పోలీస్ వాళ్ళు క్లోజ్ చేస్తే వాళ్ళు ఎటువంటి ఆధారాలు లేవు, లేకుంటే సాంకేతిక కారణాలు దీనిలో ముందుకు పోలేము అనే విషయాన్ని పోలీస్ వాళ్ళ విచక్షణ అధికారం మీద ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రభుత్వం నుండి వెలువడ్డది ప్రకటన, మేము వాపసు తీసుకుంటామంటే వాపసు తీసుకుంటే ఫాల్స్ కేసు పెట్టిరా మీరని అడుగుతున్నాను.
ఓకే.
వాపసు తీసుకుంటా అంటే ఇప్పుడు ఒక 360లో ఉన్న ప్రక్రియ కొనసాగించాలంటే మన అంటే ఇప్పుడు దానిలో కేసు లేదు, మేము విత్డ్రా చేసుకుంటున్నాము అని అధికారికంగా ప్రకటించి విత్డ్రాల్ ఫ్రమ్ ప్రాసిక్యూషన్ చేసుకుంటేనేమో ఈ ప్రక్రియ కొన్నాళ్ళు కొనసాగుతుంది. అంటే ఛార్జ్ షీట్ వేసే వరకు కొనసాగుతుంది.
అవును.
ఛార్జ్ షీట్ వేసినాక ప్రాసిక్యూటర్ గారు ఏంటంటే ప్రభుత్వ అనుమతి తీసుకొని మేము ఈ ప్రాసిక్యూషన్ ని విత్డ్రా చేసుకుంటాం, అది సరైన ప్రక్రియ. అయితే ఇప్పుడు పోలీస్ వాళ్ళు క్లోజ్ చేస్తే మాత్రం అది డెఫినెట్లీ అది తప్పుడు కేసు పెట్టినామని వాళ్ళు ఒప్పుకున్నట్టు అవుతుంది. అదేవిధంగా తప్పుడు కేసు పెట్టినందుకు పోలీస్ వాళ్ళు బాధ్యులవుతారు. ఏదేమైనా కానీ ఇది ఒక విద్యార్థుల విజయంగా అభివర్ణించవచ్చు మనము. అయితే ఎంత తొందరగా అయితే ఎంత తొందరగా ఈ కేసు, ఈ విరుద్ధమైన పరస్పర విరుద్ధమైన ప్రకటనలు రెండు వచ్చాయి. అయితే ఈ పరస్పర విరుద్ధమైన ప్రకటనలు ఇంకా కేసులు పెడతారా అంటే పూర్తి శాతం విద్యార్థి లోకానికి క్షమాపణ చెప్పి లేదు, ఈ ప్రధానమైన డిమాండ్ ఏంది, ఈ ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అదేవిధంగా పూర్తి స్థాయిలో మ్యూటేషన్ అనేది చేయాలి. ఫస్ట్ ఏమన్నారండి, పూర్తి స్థాయిలో మనం చూడొచ్చు అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చారు.
అవును.
ఫస్ట్ ఏమన్నారు, ఇది రాష్ట్ర ప్రభుత్వ భూమే, అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం దీనిలో లేక్స్ లేవన్నారు, దీనిలో వన్యప్రాణులు లేవన్నారు, దీనిలో అటవీ ప్రాంతం లేదన్నారు. ఎట్లెట్లయితే బయటకు వస్తుంది అంటే పెరిగిన ఎదుగుతున్న సాంకేతికత ప్రకారము మనము ప్రతి ఒక్కరు ఒక సెల్ ఫోనే ఒక ఆయుధంగా మారింది. వాళ్ళు ఫోటోలు తీసుకొని పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టు దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఏ విధంగానైతే మన రిజిస్ట్రార్ గారు, హైకోర్టు రిజిస్ట్రార్ గారు ఆడికి పోయినాక కూడా ఎన్నో అడ్డంకులు సృష్టించారు. ఆయనను పూర్తిగా లోపల పోని ఎప్పుడైతే హైకోర్టు రిజిస్ట్రార్ గారు నేను ఈ విషయాన్ని సుప్రీంకోర్టుకు చెప్తాను, మీరు నన్ను రాణిస్తలేరు అన్నప్పుడు పోలీస్ వెనుకకు తగ్గడం జరిగింది. అయితే ఈ విషయంలో ప్రభుత్వం ఎట్లా అంటే ఇప్పుడు వీలు కాదు ఏ ద్వారా వీడియోలు మార్పు చేసి పంపిస్తున్నారు కాదు కాదు కాదు, ప్రభుత్వం ముందటి నుండే ఈ దీనిలో ఏంటంటే ఒక డిఫరెంట్ కాంట్రడిక్టరీ స్టాండ్ తీసుకుంటూ ఈ భూమిని పూర్తిగా ప్రైవేట్ పరం చేద్దాము అనే ఆలోచనతో ఉన్నది.
ఓకే.
అది మొత్తం పూర్తి స్థాయిలో తెలంగాణ సమాజం గమనించింది.
ఎస్.
అదేవిధంగా మేధావులు కానీ, విద్యార్థులు కానీ, అదేవిధంగా మన సామాజిక కార్యకర్తలు కానీ, శాస్త్రజ్ఞులు కానీ, రిటైర్డ్ ఇప్పుడు ఒక 3 పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ పెండింగ్ ఉంది. అయితే కోర్టులో జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకొని మా మీదకి ఏడుకొస్తుందో అని చెప్పేసి దీన్ని ఈ ప్రతిపాదన అనేది పెట్టారు. అంటే ఒక ప్రకటన అనేది చేసిండ్రు. దీనిలో అయితే సాంకేతిక
అంటే ఇప్పటికిప్పుడు ఎస్ రామారావు గారు, ఇప్పటికిప్పుడు ఉన్నటువంటి పొలిటికల్ హీట్ని తగ్గించడానికి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక స్పీడ్ స్టెప్ కింద కూడా దీన్ని చెప్తున్నారు. మాట్లాడదాం దీనికి సంబంధించి ఫైనల్గా ఒకసారి మహేష్ గారు, ఏంటి దీనికి సంబంధించి విద్యార్థులు ఫైనల్గా ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారంటే ఇమ్మీడియట్గా కూడా జరిగేటువంటి ప్రాసెస్ అయితే కాదు అని రామారావు గారు కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్, అసలు మొత్తం ఎలా చేయబోతున్నారు ఇక ఫైనల్గా?
సో ఫైనల్ ఏంటంటే తాత్కాలికంగా ఉపశమనం దొరికినప్పటికీ కూడా శాస్త్రంగా ఏంటంటే మా యూనివర్సిటీ పేరు మీద ఆ ల్యాండ్స్ మ్యూటేషన్ కావాల్సిన అవసరం ఎంత ఉంది. తర్వాత ఎక్కడెక్కడి నుంచి అయితే ఈరోజు వీళ్ళు చేసినటువంటి వీళ్ళు సృష్టించిన అరాచక కారణంగా చాలా వరకు జంతువులన్నీ కూడా గేట్ నుంచి ఆ డోర్ ఏదైతే ఆ గోడలు పగిలిపోయిన ప్లేస్ నుంచి బయటికి దునికి బయటికి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి వాటికి సంబంధించిన ఫెన్సింగ్ కావచ్చు, తర్వాత దీనికి సంబంధించినటువంటి ఏదైతే ముఖ్యంగా ఈ ఫారెస్ట్ను దీనికి సంబంధించినటువంటి కాపాడుకోవడానికి సంబంధించిన కొంత బడ్జెట్ను గవర్నమెంట్ నుంచి కూడా కేటాయించి వాళ్ళు చేసిన తప్పును కొంచెం ఏదైతే తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుందని ఒక డిమాండ్.
ఎస్
తర్వాత మాటి మాటికి పోలీసులను క్యాంపస్ లోపల పంపించి విద్యార్థులను ఫ్యాకల్టీస్ని భయభ్రాంతులకు గురి చేసినటువంటి పద్ధతిని ప్రభుత్వం మార్చుకోవాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
ఎస్
అల్టిమేట్గా ఆ స్థలం యూనివర్సిటీ కేటాయిస్తున్నాం అనే విషయాన్ని కూడా ప్రభుత్వం చేస్తే కోర్టు ఏదైతే సుప్రీంకోర్టు డెసిషన్ కంటే ముందే తీసుకుంటే బాగుంటుంది అనేది మా డిమాండ్ అండి.
రైట్ అండి, thank you Mahesh గారు అండ్ రామారావు గారు.